పరమహంస గారు నమస్కారం.
నమస్తే.
సార్, ఇప్పుడు నాగార్జున గారి గురించి మనం చెప్పుకోవాలి. నేను జనరల్గా ఈ మధ్య మన తెలుగు సినిమా ప్రపంచ స్థాయిలో ఎక్కడికి వెళ్ళింది మనం చూస్తున్నాం. అయితే ప్రత్యేకించి జపాన్లో ఊహించిన విధంగా తెలుగు సినిమాల్ని, తెలుగు స్టార్స్ని మనం ఎలాగైతే వాళ్ళని చూస్తామో, ఎలా వాళ్ళకి క్రేజ్ ఉంటామో అంతే క్రేజ్ వాళ్ళు చూపిస్తున్నారు. మరి ఇంకా చెప్పాలంటే తెలుగు నేర్చుకొని తెలుగు మాట్లాడేస్తున్నారు తెలుగు స్టార్స్ కోసం. అంతలాగా వాళ్ళు అక్కడ మన ప్రేమను చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు RRR cinema వచ్చిన తర్వాత, బాహుబలి వచ్చిన తర్వాత వచ్చింది, వాళ్ళు ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్ని చూపించారంటే ఓకే. ఇప్పుడు నాగార్జున గారి మీద వాళ్ళు చూపించే ప్రేమ చూస్తే షాకింగ్ అనమాట. అసలు ఎంత నాగార్జున గారు అంత క్రేజ్ ఈ ఏజ్లో అక్కడ రావడం, నాగ్ సామా అంటూ వాళ్ళు పిలుచుకుంటున్నారు. అసలు క్రేజ్ మామూలుగా లేదు. దీని గురించి మీరు ఏం చెప్తారు అసలు?
చాలా హ్యాపీగా ఉంది, మంచి మాట ఇది వింటుంటే. ఆయన మనందరం కింగ్ అంటాం, అంతకుముందు యువ సామ్రాట ఏదో ఒకటి అనేవాళ్ళం.
అవును అవును అవును. ట్రెండ్స్,
అలాగా మన్మథుడు కొంతమంది, మన ట్రెండ్ సెట్ చాలా ఇంతకుముందు నువ్వే చెప్పావు ఎక్స్పెరిమెంటల్ ఏదో చెప్పావు,
అవును, ట్రెండ్ సెట్టర్, సెల్యులాయిడ్ సైంటిస్ట్, ప్రయోగాలు సర్దార్.
ప్రయోగాలు సర్దారు, సెల్యూట్ సైంటిస్ట్, చాలా మంచి పేర్లే.
అవును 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 అవును
కింగ్ అనేది ఈ మధ్య కింగ్ తర్వాత కింగ్ అనేది ఎక్కువ వచ్చింది.
అవును అవును
నిజంగా అంటే హృదయం మంచిదైతే ప్రపంచం దగ్గర అవుతుంది అన్నట్టుగా నాగార్జున ఎప్పుడు చాలా స్వచ్ఛంగా ఉంటాడు. ఎన్ని దెబ్బలు తిన్నా, ఎన్ని ఎత్తులు ఎదిగినా, అతను వ్యక్తిగతంగా నువ్వు దగ్గర చూసి ఉంటావు, నాకన్నా ఎక్కువ తెలుసు.
అవును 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 అవును.
ఆయనలో ఎప్పుడు కుళ్ళు లోపల పెట్టేసుకుని, కల్మషం పెట్టేసుకుని, ఏదో పెట్టేసుకుని, ఏదో మన ఏదో అయిపోతున్నామని తను సినిమా ప్రేమికుడు, తండ్రి వారసుడు, అందరూ బాగుండాలనుకునే మంచి.
ఏముండదు. అంతే. అవును. వ్యక్తి. అవును.
అయితే ఇది జపాన్ అంటే అసలు మన ఏషియన్ కంట్రీ కానీ మన భాష కాదు, మన లిపి కాదు, మన ముఖాలు కూడా వాళ్ళది ఒక బ్రాండ్గా ఉంటాయి.
అవును.
ఇది ఇంత ముందు మన సినిమాలు ఫిలిం ఫెస్టివల్లో ఉండేవి. రష్యా ఫిలిం ఫెస్టివల్లో నర్తనశాల దగ్గర నుంచి ఎస్వి రంగారావు గారు గుర్తింపు వచ్చింది, అలాంటి ఏదో విన్నాం. కానీ ఈ జపాన్ కూడా ఏంటంటే, ఈ జపాన్ ఇప్పుడు గ్లోబలైజేషన్ వచ్చేసాక ప్రపంచం అంతా ఒకటే విలేజ్ అయిపోయింది, గ్లోబల్ విలేజ్ కాబట్టి ఇవన్నీ పాసిబిలిటీ ఉంది.
అవును అవును.
అయితే నాగార్జున్ని నాగమామ అని కొంతమంది ఇండస్ట్రీలో వాళ్ళు వాళ్ళ చుట్టాలు పక్కాలు అభిమానులు కూడా పిలుచుకుంటారు. ఇప్పుడు ఇదే ఆశ్చర్యం, నాగ్ సామా అని పిలవడం అనేది వైరల్ అవుతున్న వార్త నేను విన్నాను.
సామా. అవును.
అయితే దీనికన్నా కొంచెం ముందుకు వెళ్తే మనకి ముత్తు సినిమా వచ్చింది కదా, ముత్తు తిల్లానా తిల్లానా మన రజనీకాంత్ గారి, అక్కడ ఎందుకు అక్కడ రిలీజ్ అయిన తర్వాత అది వాళ్ళు విపరీతంగా ఆకట్టుకుని ఈ అంటే మనకి వీళ్ళు అందరూ ఏంటంటే ఈ రజనీకాంత్ ఓన్ చేసుకుని ఆ పాటకి డ్యాన్సులు చేయడం ఇవన్నీ చూసాం మనకి వీళ్ళు.
అవును. అవును, రజనీకాంత్. అవును. బాహు అవును అవును.
అలాగే అమీర్ ఖాన్ సినిమాలు కూడా కొన్ని అక్కడ బాగా ఆడే అది చెప్పుకున్నారు. తర్వాత చూస్తే బ్రహ్మాస్త్ర సినిమా వాళ్ళు చూసినట్టున్నారు,
అవును.
ఓటీటీలో చూసారో వాళ్ళకి రిలీజ్ చేశారు, నాకు వివరం తెలియదు. కానీ అందులో నాగార్జున చూసేసరికి వాళ్ళకి బాగా దగ్గర అయ్యాడు వాళ్ళు మనసుకి.
అవును అవును అవును
ఇంతకుముందు నువ్వు చెప్పినట్టుగా ఈ RR RRR ఈ బాహుబలిలో వైరల్ అయిన వీడియోలు చేస్తూ వాళ్ళకి నాటు నాటు పాటికి డ్యాన్సులు కూడా చేశారు.
అవును. అవును.
ఈ జపాన్ బ్యాచ్ ఇదంతా తెలుగులో బాగున్నారా ఆ టైప్ లో కూడా మనం కొన్ని చూసాం.
తెలుగు నేర్చుకొని మాట్లాడేస్తున్నారు వాళ్ళు. అవును.
అసలు తెలుగు అంటే అంతలాగా వాళ్ళకి అంటే సంగీతానికి లేక కళలకు హద్దు లేవు అంటారు కదా, సంగీతానికి కాదు కళలకు అసలు హద్దు లేదన్నట్టుగా చార్లీ చాప్లిన్ మనం చూడలేదా, మిస్టర్ బీన్స్ మనం చూడలేదా, సూపర్ మ్యాన్ ఇవి మనం చూడలేదా, చూసాం కదా.
అవును. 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 హ్మ్. హ్మ్.
అలాగే ఇది మనం ఊహించిన పరిణామం అంటే ఈ నాగ్ గురించి మాట్లాడుకుంటే ప్రత్యేకించి నాగార్జున గారి ఆ బ్రహ్మాస్త్ర రోలు వాళ్ళు బాగా అట్రాక్ట్ అయినట్టు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఇప్పుడు కుబేర సినిమా అక్కడ రావడంతో వాళ్ళు ఖచ్చితంగా చూస్తారు.
కుబేర కూడా అందులో దీపక్. హ్మ్.
ఎందుకంటే అక్కడ బ్రహ్మాస్త్రంలో బాగా వాళ్ళు ఇది ఎంజాయ్ చేశారు, నాకు యాక్షన్ కానీ పెర్ఫార్మెన్స్ కానీ ఇప్పుడు చేశారు.
హ్మ్. అవును.
తర్వాత ఏంట్రా అని చూస్తే కింగ్ సామా నాకు సామా నాకు సామా అని పిలిచినట్టే సామా అంటే చాలా గౌరవమైన పదం అట.
హ్మ్. హ్మ్. సామ్. అవును. ఒక రాజులకి, పెద్దవాళ్ళకి, ఎవరికో దేవతలకి.
మనకి ఇప్పుడు ఆ మహానుభావుడు అండి, ఇలా మన తెలుగు గారండి ఆయనండి అదే అంటాం కదా.
ఆ! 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 ఆ!
అలాగా ఆ దేవతలకి అక్కడ జపాన్ దేవీ దేవతలకి, జపాన్ రాజులకి, కింగ్స్ కి వాళ్ళు మాట్లాడేటప్పుడు ఇది ఇది వాడతారు, ఇది ఉపయోగిస్తారు.
హ్మ్. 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 ఉపయోగిస్తుంటారు. అవును. పదం. అవును.
చాలా గొప్ప విషయం.
హ్మ్.
అంతటి ఎత్తులో ఈయన చూస్తున్నారు. అది మనకి ఆనందమైన విషయం ఏంటంటే కుబేరలో యాక్చువల్లీ క్యారెక్టర్ వాళ్ళకి క్యారెక్టర్, నేటివిటీ, ఈ మిగిలిన పారామీటర్స్ ఏం అక్కడ డైరెక్టర్ శేఖర్ కమ్ముల, ఈ పక్క ధనుష్ ఉన్నాడు.
మా మామూలు విషయం కాదు. ఆ! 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 ఆ!
వాళ్ళకి ఏంటంటే ప్రస్తుతం వాళ్ళకంతా మనసులో ఈయనే ఉన్నాడు.
ఆ! నాకు సామ.
పోనీ కుబేరలో ఈయన ఇరగ డాన్సెస్ కూడా చేసేయలేదు మనం అనుకున్న బ్రహ్మాస్త్రంలో కానీ ఇంకోటి కానీ ఈయన మీద పెద్ద super action sequences Jackie Chan లాగా అలాంటివి ఏం కూడా లేవు.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎందుకో ముఖారవిందం అంటామే అలా వాళ్ళు బాగా అట్రాక్ట్ చేయడం అంతా ఇప్పుడు నాగమామ వల్ల అక్కడ నాగ్ సామ అనిపించుకోవడం అంటే ఒక మనసులో తెలుగైనా తమిళైనా ఎవరైనా సరే హిందీ అయినా జపాన్ అయినా మనం కల్పించుకోలేము.
హ్మ్. హ్మ్. నాకు సామ. హ్మ్. హ్మ్.
అభిమానం అనేది ఏదో ఎవరో కల్పించి మీరు నాకు అభిమానులు అవ్వండి, నాకు నిన్ను బాగా చేస్తాడని చెప్తే రాదు, మనసుల్లోంచి రావాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు అంతలాగా మన నాగ్ వాళ్ళు కనెక్ట్ అయిపోయాడు అనమాట, హృదయాల్లో కనెక్ట్ అయిపోయాడు.
అవును. అవును.
అయితే కుబేర చూడాల్సిన అవసరం లేదు అలా.
అవును.
బ్రహ్మాస్త్ర అయినా బాలీవుడ్ సినిమా కాబట్టి అక్కడ ఏదైనా రిలీజ్ అయింది ఏదో చేసి చూసి ఉంటారు జనాలంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఆర్ఆర్ఆర్ మొత్తం వరల్డ్ వైడ్ దానికి గ్లోబల్ అవార్డు రావడం, ఆస్కార్ అవార్డు, దానికి బాగా వైడ్ పబ్లిసిటీ ఉంది.
అవును. చూసారు.
మరి కుబేరగా అంత వైడ్ పబ్లిసిటీ ఎక్కడ ఉంటుంది?
అవును. లేదు. అవును.
కొన్ని ఇంటర్నేషనల్ సబ్జెక్ట్ కూడా అదేం కాదు కదా.
అవును. నాకు సామ కోసం మళ్ళీ చూస్తాం అంటున్నారు కుబేర. ఆయన ఆ!
నాగసామ గురించి కుబేర ఇంకా అలా అదే పనిలో ఉన్నారు, అదే చూద్దాం అంత సీరియస్ గా అనుకోవడం.
అన్నారు. ఆ!
ఎప్పుడైతే నాగ్ సామా అని వాళ్ళు పిలుచుకుంటున్నారో అప్పుడే వాళ్ళు గుండెల్లో గుడి కట్టేసరికి మనకు అర్థమవుతుంది ఈయన ఒక దేవుడిగానే వాళ్ళు చూస్తున్నారు.
హ్మ్. అవును. అవును. దేవుడిలాగా.
లేకపోతే సామాన్య పదం వాడక్కర్లే కదా, మనం పెట్టుకున్న పేర్లే కింగ్ అది ఇది అనుకోవచ్చు కదా.
అవును. ఆ! అనొచ్చు.
కింగ్ నాగట ఆయన పేరు, అది కింగ్ అనేది మొత్తం వరల్డ్ వైడ్ పేరే కదా, ఆ కింగ్ కింగ్ అని అనొచ్చు.
ఆ! అవును. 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 హ్మ్.
వాళ్ళైతే ఇప్పుడు సామా అంటే ఇప్పుడు గ్రేట్ థింగ్ ఏంటంటే మన తెలుగు మన తెలుగు కింద చూస్తాం, ఆయన పాన్ ఇండియా సినిమా చేసినా ఇంకోటి చేసినా, ఎందుకంటే నాగార్జున సర్వ హక్కులు మన తెలుగు వాళ్ళకే, మిగిలిన వాళ్ళు గెస్ట్ కింద ఒప్పుకుంటాం కానీ మనం ఎందుకు ఒప్పుకుంటాం?
అవును. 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 అవును.
కానీ వాళ్ళు కూడా ఓన్ చేసుకుని మాకు కావాలన్న స్థాయికి ఈయన వెళ్ళిపోయిందంటే ఈయన ఎంత మెచ్యూర్డ్గా చూసి చూసి చూసుగా ఆ ముఖారం మీద ఇందాక చెప్పా కదా, ఇది మంచి విషయం.
అవును.
అయితే మనకు కూడా సామాన్ అర్థం తెలియకపోయినా సామా ఇంత ఉంది సామాలో, నాకు సామా అనేది చాలా బాగుంది, మంచి.
మనకి నాకు సార్ అంటారు, నాకు సామా.
జపాన్ వాళ్ళ హృదయాలు కూడా కొలగొట్టాడంటే కుబేరా.
మామూలు విషయం కాదు.
నిజంగా ఈ కుబేర దగ్గర చాలా మంది అభిమానులు ఉన్నారని చెప్పాలి.
అవును.
అభిమాన సంపద ఎక్కువ, వాళ్ళు బయట అభిమాన సంపద సంపాదించేసుకుంటాడు ఈ మన నాగ్ సామాన్ అనుకోవచ్చు.
అవును.
నాగ్ సామాకు మనం కూడా జపాన్ భాష రాకపోయినప్పటికీ మన భాషలో ఒకసారి మనం ఈ సందర్భంగా శుభాభినందనలు చెప్పుకుందాం.
అవును. ఓకే.
నాగ్ సామ ఇలాగ అందరినీ ప్రపంచాన్ని కలరించాలి.